Hello guys, welcome back to Sahithi Revanth YouTube channel. Vinayaka Chavithi అయితే అయిపోయింది కదండి. మీ అందరూ ఇంట్లో చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ మా ఇంట్లో వినాయక చవితి కూడా చాలా బాగా జరిగింది. ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వినాయక చవితి అయిపోయి 3 రోజులైందండి. అన్ని నిమజ్జనాలకైతే వెళ్తున్నాయి. చూసారు కదా, మేమైతే బైపాస్లో స్టార్ట్ అయిపోయాము. ఇలా నిమజ్జనం చేస్తూ లేక్ అయితే ఒకటి వచ్చేసింది. అన్ని నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి. ఫుల్ ట్రాఫిక్ జామ్ కూడా అయిపోయింది. అండ్ డప్పులు కొట్టుకుంటూ ఒక పండగలా బాగా చేస్తున్నారండి. క్రాకర్స్ కాలుస్తూ పండగ వాతావరణం అయితే కనపడింది మాకు. అండ్ ఇలా చూసుకుంటూ హైవే మీద అయితే వెళ్ళిపోతున్నాం మేము. అండ్ ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామని ఎక్కడికైనా వెళ్తున్నాం అనుకుంటున్నారా? లేదండి, ఎయిర్పోర్ట్లో ఫస్ట్ టైం అయితే వినాయక చవితిని జరుపుకున్నారంట. అక్కడ ఒక విగ్రహం అయితే పెట్టున్నారు, అది చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. 25 ఫీట్లో అయితే పెట్టున్నారంట. సరే ఒకసారి విజిట్ చేద్దాం కదా అని చెప్పేసి అలా ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళాము. ఇలా చూసారు కదా, ఎంట్రన్స్లోనే welcome board ఇలా పెట్టేస్తున్నారు. ఇలా లైటింగ్స్తో చాలా బాగా చేశారు వీళ్ళైతే. మాకైతే అక్కడికి వెళ్ళాక అర్థమైంది ఇది ఒక లేఅవుట్ అని, లేఅవుట్ ప్రమోషన్ అనమాట. సో ఇలా స్టార్టింగ్లోనే శివుడిని అయితే పెట్టున్నారు. చూసారు కదా, శివుడికి వాటర్ పడుతూ అభిషేకం జరిగినట్టు చాలా బాగుంది. ఇలా అయితే వాటర్ పోసేస్తూ ఉన్నాను నేను. అండ్ దాని తర్వాత స్ట్రైట్ రోడ్ లాగా చూసారు కదా, చాలా బాగా చేశారు. దాని తర్వాత ఇక్కడ ఆవు, చిన్న వినాయకుడు అండ్ శివుడితో బాగా పెట్టున్నారు. చాలా బాగా అనిపించింది అది. స్టార్టింగ్ లోనే రైట్ తిరగగానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అను పద్మావతి అమ్మవారు అయితే ఉన్నారు. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నారో, విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. దాని తర్వాత ఇది శాండ్తో అయితే చేస్తున్నారు. అసలు ఇసుకతో ఎంత బాగా చేస్తున్నారు వినాయకుడిని, చాలా బాగా అనిపించింది, సూపర్గా అయితే ఉన్నింది. దాని తర్వాత ఇక్కడ ఒక డిజైనర్ పీస్ అయితే పెట్టున్నారు. ఇదైతే అసలు మస్ట్ అండి. అసలు ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది. ఆ ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తున్నారు ఆ వినాయకుళ్ళు, అది కాపీ రైట్ అవుతుందని చెప్పేసి పెట్టలేదు మేము మ్యూజిక్. చాలా బాగుంది. దాని తర్వాత విగ్రహం చూసారు కదా ఎంత అందంగా ఉన్నిందో. అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే తలపైన పెట్టున్నారు చూసారు కదా, అది కూడా చాలా బాగుంది. అసలు ఆ విగ్రహము ఒక గ్లాసీ లుక్తో చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది ఒక ఫారెస్ట్ థీమ్ లా పెట్టున్నారు, ఒక మినీ ఫారెస్ట్ లాగా. అండ్ ఇలా దర్శనం అయితే చేసేసుకున్నాము.
ఆ పక్కన పులులు, గుర్రాలు అయితే పెట్టున్నారు. జింకలు ఇలా అన్నీ అయితే ఒక ఫారెస్ట్ థీమ్ లా పెట్టేస్తున్నారండి. చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ ప్రసాదాలు అయితే ఇచ్చున్నారు. చాలా చోట్ల అయితే పులిహార, దద్దోజనం ఇలా పాయసం ఇవ్వడం అయితే చూసాము. ఇక్కడ ఫర్ the first time అయితే మేము పలావ్ అయితే తిన్నాము, వెజ్ పలావ్ చాలా బాగుంది. తినేసి ఇలా అయితే స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, రోడ్డు మీద అన్ని వినాయకులు అయితే వెళ్ళిపోతున్నాయి నిమజ్జనానికి. ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా చూసారు కదా, తీసుకెళ్తూ ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో అయితే ఇలా పెట్టున్నారండి. చూసారు కదా వినాయకుళ్ళందరినీ, మీరు దర్శనం చేసుకోండి. ఇంతే అండి ఇవాళ వీడియో. మరెన్నో వీడియోస్ కోసం Sahithi Revanth YouTube ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.